Hello అందరికీ, మన భూమి పైన ఈరోజు మనం చూస్తున్న ప్రతి కాంటినెంట్, సముద్రాలు మరియు పర్వతాలు ఒక సమయంలో ఒక్కటిగా కలిసి ఉండేవి. అసలు ఈ భూభాగాలు ఎలా ఏర్పడ్డాయి, అలాగే మన భారతదేశం కూడా ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. ఈ వీడియోలో Pangaea అనే సూపర్ కాంటినెంట్ యొక్క ఫార్మేషన్ నుంచి అది విడిపోయాక అసలు ఏం జరిగిందో అనే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ని తెలుసుకోబోతున్నాం. So get ready to travel back in the time. Pangaea ఒక సూపర్ కాంటినెంట్ గా రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాల ముందు పేలియోజోయిక్ యుగంలో ఏర్పడింది. ఈ సూపర్ కాంటినెంట్ మీద ఉన్న ప్రతి భూభాగం కూడా ఒకటే ఒక పెద్ద భూభాగంలా కలిసిపోయాయి, ఒక యూనిఫైడ్ సూపర్ కాంటినెంట్ లాగా. ఇప్పుడు మనకి తెలిసిన continents like Asia, Africa, Europe, America, Australia and Antarctica అన్ని కూడా పాంజియాలో ఒకటే చోట ఉండేవి. Pangaea ఏర్పడే ముందు ప్రపంచంలో భూభాగాలన్నీ చిన్న చిన్న ద్వీపాల్లాగా డివైడ్ అయి ఉండేవి. ఈ చిన్న ద్వీపాలు టెక్టానిక్ ప్లేట్స్ వల్ల కదిలి ఒక చోట కలిసి ఒక పెద్ద సూపర్ కాంటినెంట్ ని తయారు చేశాయి. మన భూమి క్రస్ట్ కింద ప్లేట్స్ ఉన్నాయి. అవి కాన్స్టెంట్ గా మూవ్ అవుతూ ఉంటాయి. ఈ కదలిక వల్ల భూభాగాలన్నీ కలిసి ఒక సూపర్ కాంటినెంట్ గా ఏర్పడతాయి. ఈ Pangaea కూడా అలా ఏర్పడింది. పంతొమ్మిది వందల పన్నెండులో జర్మన్ వాతావరణ శాస్త్రవేత్త Alfred Wegener continental rift theory అనే కాన్సెప్ట్ ని ప్రపోజ్ చేశారు. ఈ థియరీ ప్రకారం కాంటినెంట్ స్థిరంగా ఉండవు, కాలం గడుస్తున్న కొద్దీ ఇవి మెల్లగా కదులుతూ ఉంటాయి అని చెప్పారు. అండ్ పంతొమ్మిది వందల అరవైలో ప్లేట్ టెక్టానిక్ థియరీ డెవలప్ అయ్యాక వెగ్నర్ గారు ఇచ్చిన ఈ ఐడియాకి వాలిడేషన్ దొరికింది. టెక్టానిక్ ప్లేట్స్ కదలిక గురించి చెప్పాలంటే ముందు ప్లేట్స్ ఎలా ఏర్పడ్డాయో చూద్దాం. మన భూమికి నాలుగు లేయర్స్ ఉంటాయి. Inner core, outer core, mantle మరియు క్రస్ట్. క్రస్ట్ అండ్ మ్యాంటిల్ యొక్క పైన భాగాన్ని కలిపి లిథోస్పియర్ అని పిలుస్తారు. ఈ లిథోస్పియర్ మల్టిపుల్ పీసెస్ గా డివైడ్ అయ్యి టెక్టానిక్ ప్లేట్స్ ని ఫామ్ చేస్తుంది. ఈ ప్లేట్ ఆస్థెనోస్పియర్ అంటే మ్యాంటిల్ కి పైన భాగం మీద తేలుతూ ఉంటుంది. ఎందుకంటే మ్యాంటిల్ లో హై టెంపరేచర్ ఉండడం వల్ల సెమీ ఫ్లూయిడ్ మోషన్ ఉంటుంది. ఈ ప్లేట్స్ కదలికకి ముఖ్యమైన కారణం కన్వెన్షనల్ కరెంట్స్. మ్యాంటిల్లో వేడి ప్రసరించడం వల్ల కన్వెన్షనల్ కరెంట్స్ ఏర్పడతాయి. ఈ కరెంట్స్ ప్లేట్స్ ని లాగుతాయి. ఇలా పుష్ అండ్ పుల్ ఫోర్సెస్ ని క్రియేట్ చేస్తాయి. టెక్టానిక్ ప్లేట్స్ లో కదలిక అనేక రకాలుగా జరుగుతూ ఉంటుంది. డైవర్జెంట్ బౌండరీస్, రెండు ప్లేట్స్ సపరేట్ అవుతూ ఉంటాయి. కన్వర్జెంట్ బౌండరీస్, రెండు ప్లేట్స్ కొలైడ్ అవ్వటం వల్ల ఒక ప్లేట్ ఇంకొక ప్లేట్ కిందకి వెళ్ళిపోతుంది అండ్ వీటి ద్వారా హిమాలయాస్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ట్రాన్స్ఫార్మ్ బౌండరీస్, ప్లేట్స్ స్లైడ్ అవుతూ ఉంటాయి. ఇలా మూడు వందల ముప్పై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం అన్ని భూభాగాలు కలిసి ఒక సూపర్ కాంటినెంట్ పాంజియాని ఫామ్ చేశాయి. మ్యాంటిల్లో కదలిక ఉండడం వల్ల అలానే ప్లేట్స్ లో పుష్ అండ్ పుల్ ఫోర్సెస్ వల్ల Pangaea విడిపోయి ఇప్పుడు మనం చూస్తున్న కాంటినెంట్స్ అన్ని ఏర్పడ్డాయి. ఈ టెక్టానిక్ ప్లేట్స్ కదలిక జరగడం ఎప్పటికీ ఆగదు. ఇన్ఫాక్ట్ ఇది ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది. కానీ ఈ మూమెంట్స్ చాలా స్లోగా జరుగుతూ ఉంటుంది. అందుకనే ఎన్నో మిలియన్ సంవత్సరాల తర్వాత మాత్రమే దీని డిఫరెన్స్ ని గుర్తించగలం. రెండు వందల మిలియన్ సంవత్సరాల తర్వాత ఇదే ప్లేట్స్ మూమెంట్ వల్ల ఈ పెద్ద సూపర్ కాంటినెంట్ రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది. వాటినే లొరేషియా మరియు గోండ్వానా ల్యాండ్ అని పిలుస్తారు. ఈ డివిజన్ భూమిపైన జరిగిన ప్రముఖ జియోలాజికల్ ప్రాసెస్ కి మంచి ఎగ్జాంపుల్. లొరేషియా నదరన్ హెమిస్పియర్ లో ఉండేది. కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ ప్రకారం లొరేషియా ఒక సమయంలో స్థిరంగా కనిపించిన భూభాగంలో ఉన్నప్పటికీ టెక్టానిక్ ప్లేట్స్ కి సంబంధించిన మూమెంట్స్ వల్ల లొరేషియాలో ప్లేట్స్ స్లోగా సపరేట్ అవ్వడం మొదలయ్యింది. ఈ మూమెంట్స్ వల్ల సముద్రాలు, పర్వతాలు ఏర్పడ్డాయి. అలాగే భూభాగంలో జియోలాజికల్ ఫీచర్స్ కూడా చేంజ్ అవ్వడం జరిగింది. ఇక ఈరోజు చూస్తున్న continents like North America, Europe, Asia అన్ని కూడా లొరేషియా నుంచి ఫామ్ అయినవే. లొరేషియా విడిపోయాక నార్త్ అమెరికా మరియు యూరోప్ మధ్య అట్లాంటిక్ ఓషన్ ఎక్స్పాండ్ అయ్యింది. అలాగే లారేషియన్ ప్లేట్ ఏషియా ప్రాంతంలో ఇండియన్ ప్లేట్ తో గుద్దుకోవడం వల్ల పర్వతాలు ఏర్పడ్డాయి. గోండ్వానా ల్యాండ్ సదరన్ హెమిస్పియర్ లో ఉండేది. ప్రారంభంలో గోండ్వానా ల్యాండ్ కు చెందిన ఖండాలు ఒకే భాగంలో కలిసి ఉండేవి. అప్పుడు విస్తారమైన పర్వతాలు, నదులు మరియు పర్యావరణ వ్యవస్థలు అభివృద్ధి చెందాయి. అలాగే ఈ సూపర్ కాంటినెంట్ లో వివిధ రకాల జంతువులు, మొక్కలు అభివృద్ధి చెందాయి. అందులో ప్రాచీన మొక్క అయిన గ్లోసోపెట్రిస్ మరియు ఎలియర్ రెప్టైల్స్ కూడా అభివృద్ధి చెందాయి. నూట ఎనభై నుంచి నూట అరవై మిలియన్ సంవత్సరాల ముందు గోండ్వానా ల్యాండ్ విడిపోవడం స్టార్ట్ అయింది. ప్లేట్ టెక్టానిక్స్ వల్ల ఈ సూపర్ కాంటినెంట్ చిన్న చిన్న భూభాగాలుగా డివైడ్ అవ్వడం మొదలైంది. దీనికి సంబంధించిన ప్రముఖ land masses South America, Africa, India, Australia మరియు అంటార్క్టికా. ఇలా డిఫరెంట్ కాంటినెంట్ ఏర్పడడానికి రీజన్స్ టెక్టానిక్ ప్లేట్స్ మాత్రమే కాదు, రిఫ్టింగ్ మరియు సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ కూడా కారణాలు. రిఫ్టింగ్ ప్రక్రియలో పాంజియాలో క్రాక్స్ ఏర్పడి ప్లేట్స్ మధ్యలో రిఫ్ట్స్ అంటే చీలికలు ఏర్పడతాయి. ఈ రిఫ్ట్ వెడల్పు చెందడం వల్ల లొరేషియా మరియు గోండ్వానా ల్యాండ్ విడిపోయాయి. సీ ఫ్లోర్ స్ప్రెడ్డింగ్ ప్రక్రియలో భూమి లోపల ఉన్న మ్యాంటిల్ నుంచి మ్యాగ్మా అంటే వేడి ధృవరాయిలు బయటికి వస్తాయి. ఈ మ్యాగ్మా సముద్ర మట్టానికి చేరి కొత్త సముద్ర మట్టాన్ని ఏర్పాటు చేస్తాయి. ఈ ప్రక్రియ వల్ల కాంటినెంట్స్ స్లోగా వేరే వేరే దిశల్లో మూవ్ అవ్వటం స్టార్ట్ అవుతాయి. ఇది ఎలా జరుగుతుందంటే మ్యాంటిల్లో ఉన్న వేడి వల్ల మ్యాగ్మా ఓషన్ ఫ్లోర్స్ కి పుష్ చేస్తుంది. ఈ పుష్ వల్ల సముద్రాలు వెడల్పు చెందుతాయి. అలా కాంటినెంట్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. లొరేషియా మరియు గోండ్వానా ల్యాండ్ మధ్య ఒక అతి తక్కువ లోతు గల సముద్రం ఉండేది. దాన్ని టెథిస్ సముద్రం అని పిలుస్తారు. టెథిస్ సముద్రంలో నదుల ద్వారా సెడిమెంట్స్ డిపాజిట్ అయ్యాయి. వాటిలో సముద్ర జీవులు కూడా ఉండేవి. ఈ సెడిమెంట్స్ ఇండియన్ ప్లేట్ మరియు యురేషియన్ ప్లేట్ మధ్య జరిగిన ఘర్షణ వల్ల కుదించబడింది. మడతపడి హిమాలయ పర్వతాలు ఏర్పాటుకు కారణమయ్యాయి. ఇండియన్ ప్లేట్ గోండ్వానా ల్యాండ్ నుంచి ఉత్తర దిశగా ప్రయాణించి యురేషియన్ ప్లేట్ కి ఢీకొట్టింది. మౌంట్ ఎవరెస్ట్ శిఖరం ప్రపంచంలో అత్యంత ఎత్తైన స్థలం. ఇది సముద్రంలో ఉన్న లైమ్ స్టోన్ నుంచి ఏర్పడింది. ఈ లైమ్ స్టోన్ తితిస్ సముద్రం మట్టం మీద ఏర్పడింది. కానీ ఈ ఘర్షణ వల్ల తితిస్ సముద్రంలో సెడిమెంట్స్ పైకి లేచి హిమాలయ పర్వతాలుగా ఏర్పడ్డాయి. ఇప్పుడు మన ఇండియా ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. భారతదేశం ఒక చిన్న భూభాగంగా గోండ్వానా ల్యాండ్ అనే సూపర్ కాంటినెంట్తో ఉండేది. ఈ సమయంలో ఇండియన్ ప్లేట్లో ప్రాథమిక రాళ్ళు, అగ్నిపర్వతాలు మరియు ఘనమైన అరణ్యాలుండేవి. ఇండియన్ ప్లేట్ అప్పట్లో అంటార్క్టికా, ఆఫ్రికా మరియు మడగాస్కర్ పక్కన ఉండేది. నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం ఇండియన్ ప్లేట్ గోండ్వానా ల్యాండ్ నుంచి విడిపోయి మడగాస్కర్తో కలిసి ఒక భూభాగంగా ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించింది. తొంభై మిలియన్ సంవత్సరాల క్రితం ఇండియన్ ప్లేట్ మడగాస్కర్ నుంచి విడిపోయింది. ఈ విడిపోవడం తర్వాత ఇండియన్ ప్లేట్ ఉత్తర దిశగా వేగంగా కదలడం ప్రారంభించింది. ఇండియన్ ప్లేట్ టెక్టానిక్ ప్లేట్ మీద ఉండడం వల్ల ఒక్క సంవత్సరానికి ఇరవై సెంటీమీటర్ వేగంతో కదిలింది. ఇది టెక్టానిక్ ప్లేట్ మూమెంట్స్లో అత్యంత వేగంగా జరిగిన ఈవెంట్. అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం ఈ ప్రయాణంలో ఇండియన్ ప్లేట్లో భారీ అగ్నిపర్వతాలు విస్ఫోటన జరిగాయి. ఈ విస్ఫోటన వల్ల విస్తీర్ణమైన లావా ప్రవాహాలు ఏర్పడ్డాయి. ఇలా డెక్కన్ ట్రాప్స్ అనే భూభాగం ఏర్పడింది. ఈ అగ్నిపర్వతాల విస్ఫోటన కారణంగా సల్ఫర్ మరియు కార్బన్ డయాక్సైడ్ వాయువులు విడుదలయ్యాయి. ఇవి గ్లోబల్ క్లైమేట్ పైన ప్రభావం చూయించాయి. యాభై మిలియన్ సంవత్సరాల క్రితం ఇండియన్ ప్లేట్ ఉత్తర దిశగా ప్రయాణించి యురేషియన్ ప్లేట్ ని ఢీకొట్టింది. ఈ ఘర్షణ చాలా నెమ్మదిగా లక్షల ఏళ్ల పాటు జరిగింది. ఈ ప్రాసెస్ లో భూమి పైకి లేవడం వల్ల హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. అలాగే ఈ ఘర్షణ వల్ల ఇండియన్ ప్లేట్ యురేషియన్ ప్లేట్ కిందకు నెట్టబడింది. దీని ఫలితంగా టిబెటియన్ ప్లాట్యూ ఏర్పడింది. ఈ ఘర్షణ తర్వాత ఇండియన్ ప్లేట్ కదలిక మెల్లగా తగ్గి ప్రస్తుత దక్షిణ ఏషియా ప్రాంతంలో స్థిరపడింది. ఇండియన్ ప్లేట్ ప్రయాణం వల్ల ప్రధాన భౌగోళిక మార్పులు హిమాలయాలు ఏర్పడటం. ఈ పర్వతాలు గంగా, బ్రహ్మపుత్ర నది ప్రాంతంలో ఫర్టైల్ ఇండో గ్యాంగటిక్ ప్లేన్స్ ని ఫామ్ చేశాయి. అలాగే Deccan plateau, Western Ghats, Eastern Ghats కి జియోలాజికల్ ఫార్మేషన్ కి బేస్ గోండ్వానా ల్యాండ్ విరిగిపోవడం వల్ల, అలాగే పర్వతాల విస్ఫోటన వల్ల జరిగింది. గంగా, బ్రహ్మపుత్ర, కృష్ణ మరియు గోదావరి వంటి ప్రధాన నదులు ఈ భౌగోళిక మార్పుల కారణంగా వారి ప్రవాహ మార్గాలను ఏర్పరచుకున్నాయి. ఇండియన్ ప్లేట్ యొక్క ఈ ప్రయాణం భూమి చరిత్రలో అత్యంత ఆసక్తికరమైన ఘట్టంలో ఒకటి. టెక్టానిక్ ప్లేట్ కదలిక వల్ల నేడు మనం చూస్తున్న హిమాలయాలు, డెక్కన్ ప్లాట్యూ, ప్లెయిన్స్ మరియు నదీ వ్యవస్థలు ఏర్పడ్డాయి. Pangaea ఒక రిమార్కబుల్ జియోలాజికల్ ఈవెంట్. ఈ ఈవెంట్ ద్వారా మన భూమి ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యింది, అలాగే ప్రతి కాంటినెంట్ ఎలా ఫామ్ అయ్యింది అనే విషయాలు చెప్తుంది. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ని తెలుసుకుందాం. అంటిల్ then, నేను మీ Priya signing off. Take care and bye.